మోదీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం, నేను డైరెక్ట్గా పార్లమెంట్ సభ్యునిగా చూసిన, నేను రేవంత్ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు పోయిన పార్లమెంట్లో సభ్యులం. పార్లమెంట్లో ప్రతిపక్షాలకు గొంతుండదు, ప్రెస్ ఫ్రీడమ్ పూర్తిగా తగ్గిపోయింది, జ్యుడిషియరీ మీద మనం కమెంట్ చేయలేము. పూర్తిగా భారతదేశంలో మతపరమైన విభజన సృష్టించి రాజకీయ లబ్ధి పొందాలని, అదేవిధంగా అన్ని రకాలుగా స్వాతంత్రాన్ని, ప్రజాస్వామ్యాన్ని అణచివేసే ఈ ధోరణిలో, ఈ సమయంలో కాంగ్రెస్ పార్టీ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే స్లోగన్ తీసుకోవడం ఇది చాలా సందర్భోచితంగా మనం చేస్తున్నాను. ఈ టైంలో ఎస్పెషలీ దేశంలో డెమోక్రసీ క్రష్ చేసే ఈ టైంలో ఈ స్లోగన్తో ముందుకు పోవడం మనందరికీ, మనకి, మన కుటుంబాలకి, మన పిల్లలకి, వాళ్ళ పిల్లలకి కూడా అవసరం అని చెప్పి నేను మనం చేస్తున్నాను.
ప్రభుత్వాన్ని కూడా మొత్తం కూడా గందరగోళం చేస్తున్నటువంటి విధానాన్ని ఈరోజు గుర్తు చేస్తా ఉన్నాం. నిన్న మీడియా సమావేశం మాట్లాడుతూ లేకుంటే బహిరంగ లేఖలు రాస్తూ మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి పైన అభాండాలు వేస్తూ రాజకీయ పబ్బం గడుపుకునే ప్రయత్నం ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా అంటున్నాను. ఏ విధంగా సైంధవులు అని చెప్పేసి మీరు సంబోధిస్తారని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా అడుగుతాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రతిఫలాలు ఏవైతే ఉన్నాయో వాటిని రాబట్టడంలో మా యొక్క మంత్రులు కావచ్చు, మా యొక్క ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, అందరూ కూడా విశేషమైనటువంటి కృషి చేస్తున్నటువంటి విధానాన్ని ఈరోజు మేము రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేస్తాము. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ట్రైబల్ యూనివర్సిటీ రావడం కావచ్చు, రైల్వే స్టేషన్ల అభివృద్ధి విషయం కావచ్చు, రోడ్ల నిర్మాణం కావచ్చు, అదేవిధంగా రీజనల్ రింగ్ రోడ్ విషయంలో అనేకమైనటువంటి వెసులుబాటు కల్పించడం కావచ్చు, వీటి అన్నింటిలో మేము చేస్తున్నటువంటి కృషి కోరినటువంటి విషయాన్ని మేము ఈరోజు గుర్తు చేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారికి ఎప్పటికప్పుడు మా యొక్క తెలంగాణకి రావాల్సినటువంటి కోటా కావచ్చు, లేకపోతే తెలంగాణకి రావాల్సినటువంటి విషయాలలో ఎప్పటికప్పుడు అడిగి తీసుకొస్తున్నటువంటి బాధ్యతగా మన కిషన్ రెడ్డి గారు తీసుకొస్తున్నటువంటి విధానాన్ని రేవంత్ రెడ్డి గారు గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొక మాట మాట్లాడడం జరిగింది. ఏదైతే మాజీ సీఎం ఎవరైతే కేసీఆర్ ఉన్నారో, కేసీఆర్ పోయినందుకు బాధపడుతున్నారు అని చెప్పేసి ఒకటి అంటున్నారు. మాకు కాదు బాధ, ముఖ్యంగా నీకైతున్నది బాధ. నీ మంత్రిమండలి ఎవ్వరు కూడా నీకు మద్దతు తెలుపుతలేరని చెప్పి నీకు బాధ కలుగుతున్నది. నీ యొక్క ప్రభుత్వం సునాయాసంగా ఏ యొక్క పథకాలు కూడా ఇంప్లిమెంటేషన్ చేయలేకపోతుందని చెప్పేసి కోపంతో ఈ రోజు నీ యొక్క ఫెయిల్యూర్స్ అన్ని కూడా పక్క వాళ్ళ మీద వేసే ప్రయత్నం చేస్తున్నావు అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను. నీ మంత్రిమండలి సహకరించక నువ్వు సరైనటువంటి పాలన అందించలేనటువంటి దుస్థితిలో నువ్వు ఉండి ఆ తప్పు నీ మీద పడుతుంటే నీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులే నిన్ను చీచీ అంటున్నటువంటి సందర్భాలలో నీ మీద పడేసుకోకుండా డైవర్షన్ పాలిటిక్స్ నిర్వహిస్తూ ఏం తెలియనటువంటి మా యొక్క కిషన్ రెడ్డి గారి పైన నువ్వు ఇలాంటి అభండాలు
క్రమశిక్షణ ఉల్లంఘిస్తే చర్యలు కఠినంగా ఉంటాయనే మాట కూడా చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. మల్లన్న బీసీల కోసం పోరాడుతున్నప్పుడు మల్లన్నను వెనకేసుకొచ్చిన కూడా మేమే. కానీ ఎప్పుడైతే బీసీ కులగణన సర్వే జరిగిందో ప్రభుత్వం దీన్ని ప్రతిష్టాత్మకంగా చాలా సూక్ష్మకంగా శాస్త్రీయ పద్ధతిగా చేసినప్పటికీ కూడా మల్లన్న ఆ కాగితాలని చించడమే కాకుండా ఆయన మాట్లాడిన తీరుపైన ఏఐసిసి చాలా తీవ్రంగా పరిగణించింది. ఆ అంశాన్ని మేము ఏఐసిసికి వదిలేయడం జరిగింది. ఇవాళ ఏఐసిసి ఆదేశాల మేరకు ఈ చర్యలు తీసుకోవడం జరిగింది.
ఓకే, అంటే భవిష్యత్తులో పార్టీ లైన్ దాటే వాళ్ళకి ఇది ఒక హెచ్చరికనా?
ఎవరైనా ఎంత పెద్దవాడైనా ఎంత చిన్నవాడైనా పార్టీయే సుప్రీం. పార్టీ లైన్ దాటితే తప్పకుండా క్రమశిక్షణ చర్యలు ఉంటాయి. పార్టీ నియమావళి, పార్టీ లైన్లో ప్రతి ఒక్కరు ఉండాల్సిందే, అది అందరికీ వర్తిస్తుంది.
ఇంతకన్నా ఘోరంగా కమెంట్స్ చేసుకున్న వాళ్ళు, బూతులు తిట్టుకున్న వాళ్ళు కూడా పార్టీలో ఉన్నారు. కానీ తన మీద వై అని ఆయన క్వశ్చన్ చేస్తున్నారు.
ప్రభుత్వము రాహుల్ గాంధీ గారి ఆశయం తెలంగాణ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తే, నేను ఆ భాష వాడిన కానీ ఆయన వాడిన భాష ఆ కాగితాలు చింపేసి తీరు పట్ల ఏఐసిసి చాలా తీవ్రంగా పరిగణించింది. పార్టీ క్రమశిక్షణ ముందు కులము మతము పనిచేయదు, పెద్ద చిన్న తారతమ్యం ఉండదు. పార్టీ లైన్ దాటినప్పుడు ఎంతటి వారిపైన క్రమశిక్షణ చర్యలు ఉంటాయి. మల్లన్న విషయంలో మొదటి నుంచి కూడా చాలా విషయాల్లో ఆయనకి మందలిస్తూ వచ్చినాము. ఇది పద్ధతి మంచిది కాదని చెప్తూ వచ్చినాము. అయినప్పటికీ కూడా ఆయన ఆ కాగితాన్ని తగిలడం అనేది చాలా తీవ్రంగా పరిగణించాల్సి.